chintamaneni prabhakar గారికి వేదికపైకి ఆహ్వానిస్తూ స్వాగతం తెలియజేసుకు వెలుగుతున్న ధైర్యం.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని
వేదిక మీద మిగిలిన వాళ్ళు రావద్దు, బయటకు వెళ్ళాం, ఆగండి ఆగండి, వేదిక మీదకి రావద్దు.
1 నిమిషము 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఖాళీ చేయాలండి అందరూ. మాజీ పార్లమెంట్ సభ్యులుగా వారి సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు రాబో ఎడ్ల జతకి బహుమతిని అందజేయవలసింది.
కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ద్వారా ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన మరియు పశు పాల ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నాకు నా చిన్ననాటి నుండి సుపరిచితుడిగా ఉన్నటువంటి అన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మనందరి తరపున ఈరోజు ఈ వేదిక సాక్షిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజకీయాల్లో నాటి నుండి నేటి వరకు అనేక ఒడిదుడుకుల్ని సవిచూసి తట్టుకుని నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఘన విజయాన్ని సాధించినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి మరి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు, అదేవిధంగా విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా మరింత ప్రజాసేవలో పాల్గొనాలని, ఆయనకు ఆయుర ఆరోగ్య ఇవ్వాలని, ఐశ్వర్యం మనం ఇవ్వక్కర్లేదు.